దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు ఉరబావి సమీపంలో సోమవారం మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ షేక్ జబీనా, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, మహిళా నాయకురాలు హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మొత్తం శృంగారపురం, రేవేంద్రపాడు గ్రామాలకు సంబంధించిన 120 మంది మహిళలకు ఈ శిక్షణ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళా నాయకురాలు Manchikalapudi Vaishnavi, market yard chairman Unnam Jhansi Rani, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రేవేంద్రపాడు శృంగారపురం
టైల్ ఎవరన్నా పిలవండి, టైల్ ఎవరో పిలవండి.
నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో దుగ్గిరాల మండలంలోని రేవేంద్రపాడు గ్రామంలో ఉచితంగా కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించుకున్నాము. మహిళలకి ఇది ఒక మంచి అవకాశం. ఇది బాగా నేర్చుకొని కుట్టు మిషన్లు అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీ నిలబడవలసిందిగా కోరుకుంటున్నా. శ్రీ శక్తి ప్రోగ్రాం ద్వారా శ్రీ శ్రీ నారా లోకేష్ గారు ఉచితంగా ఎంతో మందికి కుట్టు మిషన్లను అందించారు. ఎక్కువ.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ముఖ్యంగా మన దుగ్గిరాల మండలంలో బీసీ కార్పొరేషన్స్ వాళ్ళ సహకారంతో ఆల్రెడీ పేరకలపూడి, కంఠంరాజు కొండూరు మనకి కుట్టు శిక్షణ కేంద్రాలు ప్రారంభోత్సవం చేసుకోవటం మనం చూసాము. ఈరోజు శృంగారపురం రేవేంద్రపాడు మహిళలకి ఈరోజు రేవేంద్రపాడు సెంటర్లో, ఊరబావి సెంటర్లో కుట్టు శిక్షణ కేంద్రం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులు మనం అధికారంలో లేనప్పుడే శ్రీశక్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసి నియోజకవర్గంలో తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల కేంద్రాలుగా 3 సెంటర్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేంద్ర సహకారంతో పోలవరం, అమరావతి నిర్మాణం పూర్తి చేసుకోవడం జరిగింది. చేసిన అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై నారా లోకేష్ గారు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలంలో ఉన్నటువంటి రేవేంద్రపాడు గ్రామంలో మిషన్లు, కుట్టు మిషన్లు సెంటర్ ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఇది నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఫస్ట్ నుంచి కూడా స్త్రీ మహిళలకి అండదండలుగా ఉంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతో ఈ శ్రీశక్తి కార్యక్రమం స్థాపించడం జరిగింది. దాంట్లో భాగంగా మమ్మల్ని కూడా దాంట్లో ఒక భాగస్వాములు చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ భవన్లో కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇది మంగళగిరి మండలం వరకు నియోజకవర్గ హ్యాపీగా ఉంది, అందరం నేర్చుకుంటాము అనే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
లోకేష్ గారు అని చెప్పండి.
నమస్కారం అండి. ఈరోజు మన మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల రేవేంద్రపాడు గ్రామంలో మనకి కుట్టు మిషన్ సెంటర్ను లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క స్త్రీ శక్తి ద్వారా మహిళలందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలలో కూడా భాగంగా మన స్త్రీ శక్తిలో మహిళలందరికీ కుట్టు మిషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాలని, మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలా మన అన్న ఎన్టీఆర్ గారి ఆడపడుచులకు అండగా ఉండాలని ఆనాడే ఆయన ఎప్పుడో ఆడపడుచులకు అండగా ఉన్నారు. అటువంటి తాతకు తగ్గ మనవడిగా కూడా లోకేష్ గారు ఆడపడుచుల్ని విడిచిపెట్టకుండా వారికి అనేక సంక్షేమ కార్యక్రమాలను భాగస్వాములు చేయటం మన అందరం కూడా గర్వించదగ్గ విషయం.